హలో అండి, welcome to my channel. So ఈరోజు ఏంటంటే బ్లౌజ్కి హెమ్మింగ్తో పని లేకుండా లోడింగ్ ఎలా చేసుకోవాలి అంటే, అర్జెంట్ బ్లౌజులు కొన్ని ఉంటాయి కదా, వాటికి ఏంటంటే మనం చేతి పని చేయాలి అంటే చాలా టైం ప్రాసెస్ అనమాట, లేట్ పట్టిద్ది. కాబట్టి ఈ బ్లౌజు అలాంటి బ్లౌజులకి ఏం చేయాలి అంటే లోడింగ్ చేసేసుకుంటే మనకి చేతి పని చేసే టైం కలిసి వచ్చింది అనమాట. సో దానికోసం ఏం చేస్తామంటే మనం నార్మల్గా బ్లౌజ్కి ఎలా అయితే జాయింట్ వేసుకుంటామో లైనింగ్కి సేమ్ అలానే ఇటు మంచి వైపు బయటకు ఉంచి తిరగల వైపు లోపల వైపుకి లైనింగ్ పెట్టుకోవాలి. లైనింగ్ పెట్టుకొని సో మనం కట్ చేసుకునేటప్పుడు ఒక అరంగుళం అంత పెట్టుకున్నాం కదా ఎక్స్ట్రా. సో చుట్టూ సమానంగా ఉందో లేదో చూసుకొని ఇప్పుడు ఈ ఎడ్జ్లో కుట్టు పడాలి మనకి, ఎడ్జ్లో వేసుకోవాలన్నమాట. ఈ ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఈ ఎక్స్ట్రా క్లాత్ని ఎక్స్ట్రాగానే ఉంచి ఈ చివర దీని ఎడ్జ్ మీద మనం కుట్ట వేసుకున్నాం కదా. ఇప్పుడు వేసుకున్న దాన్ని ఈ చివరిలో హెచ్చు తగ్గులు కట్ చేసుకోండి క్రాస్లో. ఓకే, ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే ఇలా ఇలా విడదీయాలి, సపరేట్ చేసుకోవాలి. లైనింగ్ ఒకవైపుకి మెయిన్ క్లాత్ ఒకవైపుకి వచ్చేలాగా సపరేట్ చేసుకొని ఇప్పుడు ఈ మనం ఎక్స్ట్రా క్లాత్ వదులుకున్నది ఉంది కదా, సో దాన్ని ఇలా లైనింగ్ వైపుకి మడతేసుకోవాలి, డబుల్ ఫోల్డింగ్ చేసుకొని. సో ఈ మడత మనకు సంబంధం లేదు, ఎంతైనా రానివ్వండి. సో ఇప్పుడు ఏం చేస్తుందంటే మనం ఇలా టర్న్ చేయంగానే ఈ కుట్టు అనేది లోపల వైపుకి వచ్చేస్తుంది, బయట వైపు చూసారా ప్లెయిన్గా ఉంటుంది అన్నమాట, మన కుట్టు అనేది ఎక్కడా కనిపించదు. ఇప్పుడు మెడ వచ్చేసి దీన్ని ఇలా తిప్పుకొని ఈ వైపుకి వేయాలన్నమాట. ఇలా ఇందాక మనం ఎడ్జ్లో జాయింట్ వేసాం కదా, ఆ జాయింట్ దగ్గర కరెక్ట్గా పట్టుకొని ఇట్లా సరి చేసుకోవాలి.
ఇక్కడ పట్టుకొని లాగితే ఏమవుతుందంటే ఈ సెంటర్లో లూజ్ అనేది రాదనమాట. ఇలా ఓకే, ఇలా ఇలా పట్టుకొని అంత నీట్గా సర్దుకోవాలి. వీలైతే ఇక్కడ ఒక కదలకుండా ఏమన్నా పిన్నులు ఉంటే పెట్టుకోండి, సేమ్ పిన్నిస్లు గట్రా ఉంటాయి కదా, అవి పెట్టుకోండి. ఇప్పుడు ఈ రౌండ్ మనం ఒక పాదం అంత ఖర్చు వదిలిపెట్టుకొని కుట్టుకోవాలి. కదా. ఇప్పుడు ఏమంటే ఈ ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసేసుకోవాలి. కట్ చేసాం కదా. ఇప్పుడు ఈ టర్న్ తిరిగే చోట చిన్న చిన్నగా కట్స్ పెట్టుకోండి. నీట్గా తిరుగుతుంది ఇలా కటింగ్స్ పెట్టుకోవడం వల్ల. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ సైడ్స్ ఓపెన్ ఉంది కదా, ఈ ఓపెన్లో నుంచి దీన్ని పట్టుకొని ఇలా లాగాలి. ఒక్కసారి ఇలా దులపండి, మనకు మెడ అనేది రౌండ్గా వచ్చేస్తుంది చూడండి. సో ఇప్పుడు ఏం చేయాలంటే దీన్ని నీట్గా సర్దుకుంటూ దీని ఎడ్జ్లో కుట్టేసుకోవడం. ఇది ఉంది కదా, దీన్ని ఇలా సర్దుకుంటూ చక్కగా.
అది అలా కుట్టేసుకున్నాం కదా మెడ. ఇప్పుడు చుట్టూ ఈ చంక పాట్లన్నీ కుట్టుకోవడం, చంక కట్ చేసేయడం. అంతేనండి. చూసారా, హెమ్మింగ్తో పని లేకుండా మనకి చాలా టైం అయితే సేవ్ అవుతుంది. సో దీనివల్ల ఏంటి మనకు లాభం అంటే, దీనికి ఎగ్జాక్ట్గా మ్యాచ్ అయ్యే దారం లేకపోయినా సరే ఇలా కుట్టుకోవడం వల్ల మనకి పై కుట్లు ఏమి కనిపించవు కాబట్టి నీట్గానే ఉంటుంది. ఓకేనా? ఇలా మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి.